హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇవాళనైతే నారాడుకి అయితే గులకలు వేస్తున్నాము. ఈ రోజుకి నారుకి వచ్చేసి టెన్ డేస్ అవుతుంది. చూడండి, ఇక నార అయితే గులకలు చల్లితే ఇంకా పురుగు నివారణ అది అంతా ఉంటుంది అని చెప్పేసి ఇవాళనైతే గులకలు చల్లుతుండు. వేరే బావి దగ్గరనేమో అది ఎక్కువ అవుతుంది, ఒక ట్వెల్వ్ డేస్ అవుతుంది. ఇది వచ్చేసి టెన్ డేస్ అవుతుంది. చూడండి, పౌడరు గులకలు కలిపి చల్లుతున్నారు. ఆ పౌడర్ పేరు ఏంటో మరి, ఏంటి ఏం ఏంటిది బావ అది? నేనైతే చూడలేదు. పత్తి ఏరుస్తున్నా కదా, ఇక్కడికే వచ్చి బాగా ఇట్లా చల్లుతుండే అందియాలంటే వచ్చిన. చూడండి, నారైతే ఈసారి ఇట్లా వచ్చింది. కనీసం తువ్వాలన్నా కట్టుకుంటే అయిపోగా, ముక్కులకంతా లేస్తుంది, అది ముక్కులకు పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫిఫ్టీన్ డేస్లో నారైతే నాటైతే పట్టడం జరుగుతుంది. తొందరగా గ్రోత్ రావాలని చెప్పేసి గులకలు అయితే యాడ్ చేస్తున్నాము. యూరియా వేద్దా బావ ఇప్పుడు?
ఒక త్రీ డేస్ తర్వాత
ఇది చల్లిన త్రీ డేస్ తర్వాత యూరియా వేయాలంట. అట్లయితే ఇంకా గ్రోత్ తొందరగా వస్తుంది.
ఏమైనా పురుగు గిట్ల ఉంటే పోతుంది కదా, క్లియర్ అవుతుంది.
ఇప్పుడు పురుగు గుట్టుంటే పోతుందా?
పురుగు గిట్ల ఉంటే చనిపోతే అప్పుడు వేస్తే సెట్ అవుతుంది ఊరే.
చూడండి, ఇక్కడ ఫుల్ వీల్స్తోనైతే పొలం అయితే దున్ని పెట్టినాము. అగో గుడి దగ్గర నుంచి ఇక్కడ దాకా రెండు లైన్లు అన్నట్టు. ఇంకా నెక్స్ట్ దున్నేటప్పుడే ఫుల్ వీల్స్ ఎక్కించి మొత్తం దున్నుతాం అన్నట్టు. నేను కొంచెం చల్లుతీ బావా. వామ్మో, ఇప్పుడైతే ఇవ్వడు, ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువ పడ్డా ప్రాబ్లం కాబట్టి. ఎందుకంటే ఒక్కొక్క గింజ ఒక్కొక్క రూపాయి పడ్డది, అందుకని చెప్పేసి అంత ధర ఉంది కదా వడ్లకి. వానాకాలం సీజన్లోనే నారు సరిపోక మస్తు ఇబ్బంది అయింది. ఈసారి అయితే మంచిగానే పట్టింది అనిపిస్తుంది. పౌడర్ చూడు అంతా ముఖానికే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.